అందరికీ నమస్కారం అండి. విజయవాడ భవానీపురంలోని దగ్గర దగ్గర 42 ఇళ్ళు అయితే కూల్చేశారు. ఆ 42 మంది, ఆ 42 కుటుంబాలు కూడా రోడ్డు పాలు అయిపోయారు. ఆ 42 కుటుంబాలు కూడా ఎందుకు మా ఇల్లును కూల్చేస్తున్నారు, అసలు ఏంటి మీకు ఏంటి ఇబ్బంది అయిందని చెప్పేసి అడిగితే, మా దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది, అవన్నీ మీకు చెప్పే అవసరం లేదని చెప్పి మొత్తం ఇళ్ళన్నీ కూడా కూల్చేశారు. వాళ్ళు మాత్రం మేము కనీసం 25 ఏళ్ళ నుంచి ఇక్కడైతే మేము నివాసం ఉంటున్నాం, 25 ఏళ్ళ నుంచి ఇక్కడ మేము మా అభివృద్ధి కార్యక్రమాలు, మా పిల్లల చదువులన్నీ కూడా ఇక్కడే స్థిరపడ్డాం. మరి అటువంటిది మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారని చెప్పేసి వేడుకున్నా కానీ వినకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం 42 ఇల్లులు అయితే నేలమట్టం చేసేసారు. అది కూడా వాళ్ళు కట్టుకున్న అపార్ట్మెంట్లు మాట, పెద్ద పెద్ద ఇల్లులు, చిన్న చితక ఇల్లు కాదు. అటువంటి ఇల్లు అన్నీ కూడా కూల్చేశారు. ఏంటని అడిగితే మాత్రం సమాధానం వినిపిస్తుంది ఏంటి, కోర్టు ఆర్డర్ ఉందని మాత్రం చెప్తున్నారు. విజయవాడకి సంబంధించిన భవానీపురంలోని అక్కడ ఉన్నటువంటి కూటమి పెద్దలు కానీ ఎవరు కూడా దాని మీద సరైన రీతిలో కూడా స్పందించట్లేదు. అయితే 42 మంది, ఈ 42 కుటుంబాలు కూడా ఏం చేయాలో తెలియని గతిలేని స్థితిలోని కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసి నన్ను అడగండి ఏంటనేది, ప్రతిదీ కూడా ప్రశ్నించండి, నేను కూడా మీకు సమాధానం చెప్తాను. ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి న్యాయం చేస్తారా లేదా అన్యాయం చేస్తారా మరి వేచి చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద గళం ఎత్తపోతే మాత్రం ఈ 42 కుటుంబాలు కూడా రోడ్డున పడిపోతాయి. ఎందుకంటే వీళ్ళు కష్టపడి సంపాదించుకుని వీళ్ళు చెమటోర్చి ఆ ఇల్లు గట్ట కట్టుకున్నారు. ఎందుకంటే కొన్ని కోట్లు సంపద ఉంటుంది నాకు తెలిసి మట్టుకైతే. 42 ఇల్లు అంటే మామూలు విషయం కాదు. అది కూడా విజయవాడ రేంజ్ ఏరియాలోని అటువంటి ఇల్లుకి ఎంత వాల్యూ ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. ఏదైనా ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించింది ఏదైనా ఉంటే కనుక ఈ 42 మందికి కూడా దారి చూపించి ఆ 42 ఇల్లు కూడా కూలగొట్టాలి. అంతేగాని ఈ 42 మందిని, ఈ 42 కుటుంబాలను కూడా రోడ్డును పడేసి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నిర్దాక్షిణ్యంగా అలా పడగొట్టడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి మరి వెళ్తుందేమో. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి వెళ్తే కంపల్సరీ దీని గురించి అయితే ఆయన ఆలోచిస్తారు, దీని మీద అయితే గళం ఎత్తుతారు అనుకుంటున్నాం మేము కూడాను. మరి రాబోయే రోజుల్లోని మరి దాని గురించి ఇంకెంత పెద్ద సమస్య అవుతుందో విజయవాడలోని, మరి దాని గురించి ఇంకెంత పెద్ద రగడ అవుతుందో మరి వేచి చూడాలి. ఎందుకంటే ఇది చిన్న చితక విషయం కాదు. ఎందుకంటే 42 కుటుంబాలు రోడ్డు మీద పడిపోయినాయి అంటే మామూలు విషయం కాదు. మరి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చి ధర్నాలు కూడా చేసే అవకాశం ఉంటుంది నాకు తెలిసి మట్టుకైతే. దీని అంతా కూడా కూటమి పెద్దలు కూడా ఎదుర్కోవాలి. రాబోయే రోజుల్లో కూడా ఇది ఓటింగ్కి సంబంధించిన విషయంలో కూడా ఎఫెక్ట్ అవుద్ది. ఎందుకంటే ఇటువంటి విషయాల్లోనే చాలా సున్నితమైన విషయాలు మాట ఇవి. ఇటువంటి సెన్సిటివ్ సంబంధించిన విషయాల్లోని ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఆచితూచి పనిచేయాలి. మరి ఈ 42 బిల్డింగ్లు కూడా మరి ఎలా వీళ్ళు పడగొట్టారో నాకు అర్థం కావట్లే. మరి రాబోయే రోజులు ఏమవుతుందో చూడాలి.